ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పి వి కె ఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. దేశాన్ని విభజించటానికి కుట్ర పన్నుతున్న శక్తులను ఓడించి ఐక్యంగా ఉండాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. దృఢంగా ఆరోగ్యంగా ఉన్న యువత దేశ వృద్ధికి నాయకత్వం వహించడంలో సహాయపడతారని కేంద్ర మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ అన్నారు. భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారడంలో సంస్కరణలు కీలక పాత్ర పోషిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశ యువత ఆత్మవిశ్వాసం కలిగి నిర్భయులుగా ఉండాలని భారత వ్యోమగామి గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా సూచించారు. భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య మొదటి వన్డే మ్యాచ్లో మూడు వందల ఒక్క పరుగుల లక్ష్య ఛేదనలో భారత్ ముప్పై ఐదు ఓవర్లు పూర్తయ్యేసరికి రెండు వికెట్లు కోల్పోయి రెండు వందల ఇరవై పరుగులు చేసింది. వార్తల వివరాలు. దేశాన్ని విభజించడానికి కుట్ర పన్నుతున్న అన్ని శక్తులను ఓడించి ఐక్యంగా ఉండాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. మూడు రోజుల గుజరాత్ పర్యటన సందర్భంగా ప్రధాని ఈరోజు సోమనాథ్ ఆలయాన్ని సందర్శించి పూజలు చేశారు. అనంతరం ప్రభాస్ పటాన్లో సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్ సందర్భంగా జరిగిన సభలో నరేంద్ర మోదీ ప్రసంగిస్తూ వికసిత్ భారత్ లక్ష్యం కోసం భుజం భుజం కలిపి హృదయపూర్వకంగా ముందుకు సాగాలని దేశ ప్రజలను కోరారు. సోమనాథ్ ఆలయంపై విదేశీ దురాక్రమణదారులు అనేక దండయాత్రలు చేశారని అన్నారు. ఈ ఆలయం ధైర్యం, త్యాగాలు, దృఢ సంకల్పానికి నిదర్శనమని పేర్కొన్నారు. వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా ఆలయంపై జెండా ఎగురుతూనే ఉందని, అది భారతదేశ స్ఫూర్తిని ప్రపంచానికి చాటుతోందని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
भारत के पास सोमनाथ जैसे हजारों साल पुराने पुण्य स्थान हैं। हम जानते हैं सोमनाथ की रक्षा के लिए देश ने कैसे कैसे बलिदान दिए। रावल कन्नड़ वीर हमीर जी गोहिल का पराक्रम, बेगड़ा भील का शौर्य, ऐसे कितने ही नायकों का इतिहास सोमनाथ मंदिर से जुड़ा है। लेकिन दुर्भाग्य से इन्हें कभी उतना महत्व नहीं दिया गया, बल्कि आक्रमण के इतिहास को भी व्हाइट वॉश करने की कोशिश की गई।
దృఢంగా ఆరోగ్యంగా ఉన్న యువత దేశ వృద్ధికి నాయకత్వం వహించడంలో సహాయపడతారని కేంద్ర యువజన వ్యవహారాలు క్రీడల శాఖ మంత్రి డాక్టర్ మాన్సుఖ్ మాండవీయ అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన Fit India Sundays on Cycle యాభై ఆరవ విడత కార్యక్రమంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సైక్లింగ్ ద్వారా దేశ యువత ఓపికగా ఎలా ఉండాలో, వేగాన్ని ఎలా నియంత్రించాలో నేర్చుకోగలుగుతారని పేర్కొన్నారు. సైక్లింగ్ జీవితంలో, నాయకత్వంలో సమతుల్యత అవసరాన్ని తెలియజేస్తుందని వివరించారు. దేశంలోని యువత సండేస్ ఆన్ సైకిల్ కార్యక్రమాన్ని పదిహేను వేలకు పైగా ప్రదేశాలలో నిర్వహిస్తూ శారీరక దారుఢ్య ఆవశ్యకతను ప్రచారం చేస్తున్నారని మాన్సుఖ్ మాండవీయ తెలియజేశారు.
కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం భారతదేశంలో మౌలిక సదుపాయాలను ప్రపంచ స్థాయిలో అభివృద్ది చేసిందని బీజేపీ సీనియర్ నాయకులు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. ఆయన ఈరోజు కేరళ తిరువనంతపురంలోని స్థానిక సంస్థలకు ఎన్నికైన బీజేపీ సభ్యుల రాష్ట్ర సమావేశంలో ప్రసంగిస్తూ వికసిత్ భారత్కు మార్గం వికసిత్ కేరళ గుండా వెళ్తుందని, వికసిత్ కేరళను నిర్మించడానికి కృషి చేస్తున్నామని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమతుల్య అభివృద్ది నమూనాను దేశానికి అందించారని అమిత్ షా కొనియాడుతూ,
देश के प्रधानमंत्री नरेंद्र मोदी जी ने एक बैलेंस डेवलपमेंट मॉडल दुनिया के सामने रखा है। उस मॉडल के अंदर देश के इंफ्रास्ट्रक्चर को वर्ल्ड क्लास बनाना शामिल है ही। स्टार्टअप, पेटेंट रजिस्ट्रेशन और इनोवेशन तीनों के लिए बहुत बड़ा प्लेटफॉर्म हमारे मॉडल ने देश के युवाओं को उपलब्ध कराया है। साथ में नरेंद्र मोदी जी ने साठ करोड़ गरीबों के जीवन में उजाला लाने का काम किया है।
Viksit Bharat young leaders dialogue ఆలోచనలు, సృజనాత్మకత, నాయకత్వం కలిసే జాతి నిర్మాణ వేదిక అని కేంద్ర సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు, పెన్షన్ల శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ పేర్కొన్నారు. వికసిత్ భారత్ యంగ్ లీడర్స్ డైలాగ్లో పాల్గొన్న జమ్మూ కాశ్మీర్, లడాఖ్ కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన యువ బృందంతో మంత్రి ఢిల్లీలో ఈరోజు మాట్లాడారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దార్శనికతను మంత్రి ప్రస్తావిస్తూ, నేటి యువత రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారే ప్రయాణంలో చురుకైన భాగస్వాములని అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను వేగవంతం చేయడానికి కేంద్ర రాష్ట్రాల మధ్య సమన్వయాన్ని మెరుగుపరచడంలో ప్రధానమంత్రి ప్రధాన వేదిక అయిన proactive governance and timely implementation Pragati యాభైవ సమావేశాన్ని విజయవంతంగా నిర్వహించి ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. రెండు వేల పదిహేనులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దీనిని ప్రారంభించిన నాటి నుండి ఈ వ్యవస్థ పాలనా గతిని మార్చింది. ఈ వేదిక ద్వారా రైల్వే మంత్రిత్వ శాఖ జబల్పూర్ గోండియా గేజ్ మార్పిడి ప్రాజెక్టు అభివృద్ధి ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఈ ప్రాజెక్టు దాదాపు రెండు వందల ఎనభై ఐదు కిలోమీటర్లు విస్తరించి ఉంది. దేశంలోని మధ్య ప్రాంతంలో రైలు సామర్థ్యం, కార్యాచరణ సౌలభ్యాన్ని బలోపేతం చేయడానికి దాదాపు ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో దీన్ని ఆమోదించారు. ఈ ప్రాజెక్టులో బాలాఘాట్ కటంగి విభాగంతో సహా ప్రస్తుత నారో గేజ్ను బ్రాడ్ గేజ్గా మార్చడం జరిగింది. తద్వారా అనేక రైలు కారిడార్లకు ప్రత్యామ్నాయ మార్గాన్ని సృష్టించారు. ఈ ప్రాజెక్టు నిరంతర పర్యావరణ సమన్వయ సంబంధిత సవాళ్లను ఎదుర్కోవడంతో రెండు వేల పదహారు మార్చిలో దీనిని ప్రగతి యంత్రాంగం కిందకు తీసుకున్నారు. దాంతో సమయానుకూల నిర్ణయాల కోసం పలు మంత్రిత్వ శాఖల మధ్య సన్నిహిత సమన్వయాన్ని ప్రగతి సమీక్ష ద్వారా సాధించారు. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో జబల్పూర్ గోండియా బ్రాడ్గేజ్ కారిడార్ పూర్తిగా ప్రారంభించారు.
భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారడంలో సంస్కరణలు కీలక పాత్ర పోషిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. గుజరాత్ రాజ్కోట్లో కచ్ సౌరాష్ట్ర ప్రాంతాల రెండు రోజుల వైబ్రెంట్ గుజరాత్ ప్రాంతీయ సమావేశాన్ని ప్రధానమంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద ముప్పై గిగావాట్ల క్లీన్ ఎనర్జీ పార్కును కచ్లో అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. నైపుణ్యాలు, ప్రపంచ దేశాలతో సంబంధాల కారణంగా జామ్నగర్ రాజ్కోట్ పారిశ్రామిక ప్రాంతం మినీ జపాన్ అనే మారుపేరును సంపాదించుకుందన్నారు. భారతదేశంలో సౌరాష్ట్ర కచ్ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టాలని పారిశ్రామికవేత్తలను ప్రధానమంత్రి కోరుతూ,
सौराष्ट्र कच्छ के लोगों ने अपने परिश्रम से अपना भाग्य बदल दिया है। भारत को ग्लोबल मैन्युफैक्चरिंग हब बनाने में सौराष्ट्र और कच्छ की बहुत बड़ी भूमिका है। यही राजकोट में ही ढाई लाख से अधिक एमएसएमईज हैं। स्क्रू ड्राइवर से लेकर auto parts, machine tools, luxury car के लाइनर्स, एरोप्लेन, फाइटर प्लेन और रॉकेट तक के पार्ट्स ये हमारे राजकोट में बनते हैं।
దేశ యువత ఆత్మవిశ్వాసం కలిగి నిర్భయులుగా ఉండాలని భారత వ్యోమగామి గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా సూచించారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన Viksit Bharat young leaders dialogue రెండు వేల ఇరవై ఆరులో శుక్లా ప్రసంగించారు. యువత దేశానికి నిజమైన రాజధాని అని అన్నారు. యువత విజయం కోసం తమ ప్రయత్నాలను కొనసాగిస్తూ దృఢంగా ఉండాలని శుభాంశు శుక్లా కోరుతూ,
इतना कॉन्फिडेंट और इतना एक्साइटेड यूथ है हमारा जो हमें विकसित भारत ट्वेंटी फोर्टी सेवन तक लेके जाएगा। इकतालीस साल लगे किसी दूसरे एस्ट्रोनॉट को भेजने में इंडिया में, लेकिन इस बार बहुत कम समय लगेगा और हम पूरी कोशिश कर रहे हैं कि ये हम सक्सेसफुली अकम्प्लिश कर पाएं और इसी की तरफ मेहनत होनी चाहिए कि जो हम सपने बच्चों को दिखा रहे हैं उनको पूरा भी करना है।
భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య మూడు మ్యాచ్ల వన్డే సిరీస్లో భాగంగా ఈరోజు గుజరాత్లోని వడోదర వేదికగా తొలి క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది. మూడు వందల ఒక్క పరుగుల లక్ష్య ఛేదన ప్రారంభించిన భారత్ ముప్పై ఐదు ఓవర్లు పూర్తయ్యేసరికి రెండు వికెట్లు కోల్పోయి రెండు వందల ఇరవై పరుగులు చేసింది. విజయానికి ఇంకా ఎనభై ఒక్క పరుగులు చేయాల్సి ఉంది. విరాట్ కోహ్లీ ఎనభై తొమ్మిది, శ్రేయస్ అయ్యర్ ముప్పై ఏడు పరుగులతో క్రీజ్లో కొనసాగుతున్నారు. రాబోయే రెండు మూడు రోజుల్లో తూర్పు, ఈశాన్య భారతదేశంలో కనిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుండి మూడు డిగ్రీల సెల్సియస్ మేర క్రమంగా తగ్గే అవకాశముందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. ఈ నెల పదమూడు వరకు ఉత్తరప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో ఉదయం వేళల్లో దట్టమైన పొగమంచు పరిస్థితులు ఉంటాయని, హిమాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో తీవ్రమైన చలిగాలులు వీచే అవకాశముందని పేర్కొంది. ఈ రోజు, రేపు తమిళనాడులోని కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశముందని ఐఎండీ వెల్లడించింది.
భారత విదేశాంగ మంత్రి doctor S Jaishankar France, Luxembourg పర్యటనను ముగించారు. యూరప్తో బలపడుతున్న భారత్ సంబంధాలను ఈ పర్యటన తెలియజేసిందని విదేశాంగ మంత్రిత్వ శాఖ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశాన్ని విభజించడానికి కుట్ర పన్నుతున్న శక్తులను ఓడించి ఐక్యంగా ఉండాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. దృఢంగా ఆరోగ్యంగా ఉన్న యువత దేశ వృద్ధికి నాయకత్వం వహించడంలో సహాయపడతారని కేంద్ర మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ అన్నారు. భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారడంలో సంస్కరణలు కీలక పాత్ర పోషిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశ యువత ఆత్మవిశ్వాసం కలిగి నిర్భయులుగా ఉండాలని భారత వ్యోమగామి గ్రూప్ కెప్టెన్ శుభాన్షు శుక్లా సూచించారు. భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య మొదటి వన్డే మ్యాచ్లో మూడు వందల ఒక్క పరుగుల లక్ష్య ఛేదనలో భారత్ ముప్పై ఐదు ఓవర్లు పూర్తయ్యేసరికి రెండు వికెట్లు కోల్పోయి రెండు వందల ఇరవై పరుగులు చేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.